మేడే కార్యక్రమాలను విజయవంతం చెయ్యాలి అంటూ సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చంద్రంపేట ఏరియాలో ప్రపంచ కార్మిక దినోత్సవం 139వ మేడే కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు గుండు రమేష్, సబ్బని చంద్రకాంత్, రమేష్, శ్రీను, నర్సయ్య, శ్రీకాంత్, వైపని వర్కర్స్ యూనియన్ నాయకులు ఎక్కల్దేవి జగదీష్, చెముటి రాము, మ్యానరాజు, గడుదాస్ వేణు, ఇమ్మశెట్టి లక్ష్మణ్, మిట్టపల్లి ప్రసాద్, బోగ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
జరిగేటువంటి ప్రపంచ కార్మిక దినోత్సవం 139వ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈరోజు మేడే కరపత్రాలను చంద్రంపేట ఏరియాలో పవర్లూమ్ వార్పిన్ వైపన్ కార్మికులతో ఆవిష్కరించడం జరిగింది. మరి మే 1వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గము ఆనాడు 1886 సంవత్సరంలో అమెరికాలోని చికాగో నగరంలో ఏ మార్కెట్లో కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి యజమానులు మరి పోలీసుల చేత జరిపిన కాల్పుల్లో 8 మంది అక్కడికక్కడికి మరణించడం జరిగింది. వారి రక్తంతో తడిసిందే ఎర్రజెండా. ఆ రోజు ఎర్రజెండా పుట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా, కష్టజీవులందరూ కూడా కుల మత ప్రాంత భేదాలు లేకుండా ఈ మేడే మే 1వ తేదీన మేడే పండుగను మరి జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన సిఐటియు ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఈ మేడే కార్యక్రమాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈరోజు చంద్రంపేటలో కూడా మేడే రోజున జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి చంద్రంపేట ఏరియాలో పనిచేస్తున్నటువంటి పవర్లూమ్, వార్పిని, వైపని అన్ని అనుబంధ రంగాల అందరూ కార్మికులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో ఉదయం 10 గంటలకు బీవై నగర్లోని జెండా చౌరస్తా వద్ద భారీ బహిరంగ సభ, భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అక్కడ కూడా కార్మికులందరూ విచ్చేసి ఈ మేడే కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మేడే చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఆనాడు మరి ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాల హక్కులను ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము 29 కార్మిక చట్టాలను తొలగించి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. లేబర్ కోడ్లు కనుక అమలైతే కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, కనీస వేతనం అడిగే హక్కు లేకుండా ఇట్లాంటి చట్టాలను తీసుకొచ్చింది. కాబట్టి అవి అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ మేడే రోజున కార్మిక వర్గం అందరం కూడా మన ఐక్యత చాటి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మన చట్టాలు హక్కులను కాపాడుకోవడంలో భాగంగా పెద్ద ఎత్తున మన వ్యతిరేకత తెలియాలి. కాబట్టి ఆ రకంగా కార్మికులందరూ కూడా ఈ మేడే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి వేతనం పొందుతున్న ప్రతి ఒక్కరికి పండుగ కాబట్టి ఆ రోజు అందరూ కూడా పనులు బంద్ పెట్టి కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలి. మన కార్మికుల ఐక్యత చాటాలి. మన హక్కులను సాధించుకోవడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చెప్పి సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్గా మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.